Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Sir, Telangana రాజకీయాల విషయానికి వస్తే ముఖ్యంగా కవితను లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ అరెస్ట్ చేసింది. అరెస్ట్ చేసి ఈడీ తమ కస్టడీలో ఇప్పుడు కవిత ఉన్న పరిస్థితి. ముఖ్యంగా రేపు ఇరవై మూడో తారీఖున అసలు ఏం జరిగే అవకాశం ఉంది? కవితను రిమాండ్, జ్యుడిషియల్ రిమాండ్ విధించే అవకాశం ఉందా, లేకపోతే బెయిల్ ఇచ్చి ఇంటికి పంపించే అవకాశం ఉందంటారా? ముఖ్యంగా ఈ ఎపిసోడ్ను ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఎట్లా చూస్తారు సార్ మీరు?
అంటే ఆమె ఆల్రెడీ జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నట్టే లెక్క మనం అనుకోవాల్సింది. ఇరవై మూడో తేదీ నాడు ఆమెది వారం రోజుల గడువు ముస్తు ముగుస్తుంది కాబట్టి డెఫినెట్లీ మళ్ళీ ఈ ఈడీ కస్టడీ నుంచి జ్యుడిషియరీ కస్టడీకి అప్పగించే పరిస్థితి ఉంటుంది.
అవును.
కానీ చాలామంది అనుమానపడుతుంది ఏంటంటే, అసలు డైరెక్ట్గా ఆ రోజు కోర్టులో అటెండ్ చేయించిన తర్వాత డైరెక్ట్గా సెవెన్ డేస్ ఈడీ కస్టడీకి ఇవ్వడం అనేది అందరికీ అనుమానం వస్తుంది. సెవెన్ డేస్ కోసమేనా, తర్వాత వదిలేస్తారా అనే అనుమానం కూడా ఉంది.
ఓకే.
కానీ జ్యుడిషియరీ ఎక్స్పర్ట్స్ చెప్తున్నది ఏంటంటే అట్లా ఉండదు.
ఓకే.
కోర్టులో ఒకసారి మనం అటెండ్ చేసిన తర్వాత జ్యుడిషియరీ కస్టడీకి పోయినట్టే లెక్క ఆమె. కాకపోతే ఈడీకి సెవెన్ డేస్ టైం ఇచ్చారు, then after మళ్ళీ జ్యుడిషియరీ కస్టడీలోకి పోయినట్లు లెక్క మనం అనుకోవచ్చు. అయితే ఈ మధ్యన ఆమె ఏం చేసింది, ఇంకొకటి సుప్రీంకోర్టులో పాత కేసును విత్డ్రా చేసుకుంది, కొత్తగా ఫ్రెష్గా కేసు వేసింది.
విత్డ్రా చేసుకుంది.
ఇప్పుడు అరెస్ట్ అయింది కాబట్టి నా మీద అక్రమంగా అరెస్ట్ చేసిండ్రు అనేది దాఖలు చేసింది, నన్ను యథాతథంగా విడుదల చేయాలని డిమాండ్ చేస్తుంది. దాని మీద కూడా సుప్రీంకోర్టు ఏం చెప్తుందో మనం చూడాల్సిన విషయం. సుప్రీంకోర్టు ఏం చెప్పినా కానీ ఇది ఖచ్చితంగా జ్యుడిషియరీ కస్టడీలోనే కవిత కొనసాగొచ్చు ఆరు నెలల పాటు అనేది జ్యుడిషియరీ ఎక్స్పర్ట్స్ చెప్తున్న విషయం. కాబట్టి ఈ లోపల ఆమెకు బెయిల్ దొరికే అవకాశాలు కూడా తక్కువ ఉంటాయి అనేది అంటున్నారు. ఎందుకంటే ఈడీ ఒకసారి అరెస్ట్ చేస్తే అంత తొందరగా బెయిల్ దొరికే అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే ఢిల్లీలో ఇద్దరు మంత్రులు, ఎవరు సిసోడియా కావచ్చు, ఇంకో సంజయ్ సింగ్ కావచ్చు, ఇంకొక అతను కావచ్చు, వీళ్ళంతా దాదాపు ఏడాదికి పైగా కాలం నుంచి జైల్లోనే ఉన్నారు. అంటే జ్యుడిషియరీ కస్టడీలోనే ఉన్నారు. కేసు కొనసాగుతూ ఉంది. వన్ ఇయర్ అయిపోయినా కానీ ఇంతవరకు బెయిల్ దొరకలేదంటే ఇప్పుడు ఈమెకు అదే సేమ్ డిట్టో అదే కేసులో ఈమె కూడా అరెస్ట్ అయినప్పుడు ఈమెకు దొరుకుతుందని నమ్మకం ఎక్కడిది? కాబట్టి కొందరికి మధ్యాహ్నం మధ్యాహ్నం బెయిల్ దొరికింది, ఈ రోజు వరకు దొరికినట్టుంది ఒకరికి బెయిలు, అంటే దాదాపు ఆరు నెలల పైన అయిన తర్వాతనే బెయిల్ దొరికినట్టుంది. ఇంకా చాలామందికి అయితే వన్ ఇయర్ అయినా కూడా బెయిల్ దొరకని పరిస్థితి ఉంది. బెయిల్ దొరికే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఈడీ ఒకసారి అరెస్ట్ చేస్తే మాత్రం అంత సులభంగా బెయిల్ దొరికే అవకాశాలు అయితే తక్కువ ఉంటాయని ఎక్స్పర్ట్స్ ఉద్దేశం.
కాబట్టి అట్లనే జరగవచ్చు అని నేను అనుకుంటున్నా.
ఓకే. అంటే ఇందులో కవిత గారు ముఖ్యంగా ఆమె పాత్రధార లేకపోతే సూత్రధార, ముఖ్యంగా ఈ ఎపిసోడ్ అనేది వంద కోట్ల చుట్టూ తిరుగుతున్న పరిస్థితి. దాదాపుగా ఇప్పటిదాకా నూట నలభై కోట్ల పిఎంఎల్ఏ యాక్ట్ అంటే మనీ లాండరింగ్ జరిగింది అనేది ఈడీ వాదన. ఎట్లా చూస్తారండి నిజంగా? అంటే ఇందులో సుప్రీంకోర్టు గైడ్లైన్స్ చాలా కఠినంగా ఉంటాయనేది చట్టాలు చెప్తున్న పరిస్థితి.
వాస్తవమే అది. ఇప్పుడు ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వాళ్ళు, ఎందుకంటే కేసు అనేది ఆన్గోయింగ్లో ఉంది. ఆమె సాక్షియా లేకపోతే ముద్దాయా లేకపోతే ఏంటిది అనేది ఇప్పటికైతే అరెస్ట్ తోటి తెలిసిపోయింది. గతంలో one one and half year నుంచి ఈడీ కూడా మనకు క్లారిటీ ఇవ్వలేదు, సాక్షియా లేకపోతే ఈమె నిందితురాలా ఏంటిది అనేది తెలియదు.
ఓకే.
కాబట్టి ఇప్పుడు ఆమెను అక్యూజ్డ్గానే అరెస్ట్ చేసినట్టు అనుకోవచ్చు. అరెస్ట్ ఎప్పుడు వస్తుందని అంటే కేసు స్టడీ చేస్తూ చేస్తూ పోయిన తర్వాత ఒక వన్ ఇయర్ కాలం పట్టింది వాళ్ళకు. ఈమె కూడా అక్యూజ్డ్ అని తేలడానికి వాళ్ళకు కొంత టైం పట్టింది. ఎందుకంటే ఆ కేసులో ఎంక్వైరీ జరుగుతూ ఉన్న కొద్దీ ఎవరెవరు అనేది బయటికి వస్తూ పోయింది. ఇప్పుడు చాలామంది అందులో ఈడీకి సరెండర్ అయినట్టు కూడా మనకు తెలుస్తున్నది. వాళ్ళు ఇచ్చిన సమాచారం, మిగతా సమాచారం వాళ్ళ దర్యాప్తులో భాగంగా అన్నీ వెతికిన తర్వాత ఈమె కూడా అందులో నిందితురాలే అనేది తేలిన తర్వాతనే వాళ్ళు అరెస్ట్ చేయడానికి హైదరాబాద్కు వచ్చిందని చెప్పొచ్చు. ఆ కోవలోనే ఆమె అరెస్ట్ జరిగిందని కూడా మనం అనుకోవచ్చు. అది.